భారతదేశ ఆర్థిక సంస్కరణ పితామహుడు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ అని కాంగ్రెస్ పార్టీ ఉంగల్ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ బిఆర్ గౌస్ అన్నారు జిల్లా పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ మృతి పట్ల తీవ్ర దిగ్వాంధి వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక అధ్యక్షులు ఉద్దన్న మల్లికార్జున లీగల్ సెల్ చైర్మన్ సుదర్శన్ రవి ఉపాధ్యక్షులు రసూల్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తెలవ్ బుజ్జి రాయపాటి గిడియన్ షేక్ ఇమాం ప్రసాద్ తదితరు బాగున్నారు అది <laughs> వేసుకోండి <Allahies> <coughs>

पार्टी आनुमुच्चे मनमोहन सिंगारो जोहार मनमोहन सिंगारो जोहार मनमोहन सिंगारो नो शोइन स्लोगन सिंगो नो शोइन मनमोहन सिंगारो जोहार मनमोहन सिंगारो जोहार मनमोहन सिंगारो कांग्रेस पार्टी आनुमुच्चे मनमोहन सिंगारो कांग्रेस पार्टी आनुमुच्चे मनमोहन सिंगारो जोहार मनमोहन सिंगारो भारत देशा माजी प्रधानमंत्री కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులైనటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణం చెందటం మమ్మల్ని చాలా దిగ్భ్రాంతి గురి చేసింది ఆయన ఈ దేశానికి రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు అంతకుముందు దేశ ఆర్థిక మంత్రిగా ఆర్బీఐ గవర్నర్గా ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా రకరకాల పదవుల్లో ఉండి మరి ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో పెద్ద ఎత్తున సంవత్సరాలు తీసుకుని వచ్చి ఈ దేశం ఈ ప్రపంచం మొత్తం ఎన్నోసార్లు ఆర్థిక మాన్యాన్ని చూసినప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్ ఈ భారతదేశం ఆర్థిక వ్యవస్థ దెబ్బ తినకుండా ప్రతిసారి ఆర్థిక వ్యవస్థ బలపడుతూనే వచ్చింది అదేవిధంగా ప్రపంచంలో ఉన్న అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో భారతదేశాన్ని మూడవ ప్లేస్లో ఉంచగలిగిన ఉంచగలిగారు మరి మన్మోహన్ సింగ్ గారు గడిచిన యూపీఏ పరిపాలనలో పది సంవత్సరాల పాటు ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఈరోజు పల్లెటూర్లలో ప్రజలు ఒక గుప్పటి అన్నం తింటున్నారంటే ఆ రోజు ఉపాధి హామీ పథకాన్ని ఆయన రూపకల్పన తీసుకువచ్చి ప్రవేశపెట్టడం జరిగింది దాంతోపాటు ఆర్టీ యాక్టు విద్యా హక్కు చట్టం ఆహార భద్రత చట్టం అనే రకరకాల చట్టాలను తీసుకుని వచ్చారు మరి ఆయన హయాంలో ఈ దేశ ప్రజలు ఎప్పటికి కూడా ఆయన సేవల్ని మర్చిపోరు ఆయన ఆత్మక శాంతిగా చేకూరాలని కోరుకుంటూ ఆయనకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వాలనిపిస్తున్నాం పెట్టడం జరిగింది మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి ఒక ముద్దుబిడ్డ లాంటి వాడు ఆయన వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంట్ అయిన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పది సంవత్సరాల పాటు భారతదేశ ఆర్థికంగా చితికిపోయిన సందర్భంలో ప్రపంచ పట్టణంలో మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టిన మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు అలాగే ఆయన హయాంలోనే ఉపాధి హామీ పథకాలు మన అనంతపురం జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదట మొదలుపెట్టడం జరిగింది అంకురార్పణ చేయటం జరిగింది దాని విధంగా భారతదేశంలో ఉన్న ప్రతి పేదవాడు ఈరోజు ఒక ముద్దాన్న తింటున్నా అంటే అది మన్మోహన్ సింగ్ గారి ఆలోచనేనని చెప్పుకోవాలక విషయం అలాగే ఆర్థిక సంస్కరణలు ఎన్నో ప్రవేశపెట్టారు ఇతర దేశాలతో కూడిన సంబంధాలన్నీ కూడా వాణిజ్య వ్యాపార సంబంధాలన్నీ కూడా ఆలోచించి ఆయన తీసుకున్న నిర్ణయాలే ఈరోజు ఫలాల్ని ఇస్తున్నాయి అంటానికి ఎలాంటి అతిశోక్తి లేదు అలాంటి ఉన్నతమైన భావాలు కలకను కాంగ్రెస్ భారతదేశంలో ఉన్న యావత్ కాంగ్రెస్ అభిమానులు అందరూ కూడా ఈ దిగ్భాంతిని తట్టుకోలేనిది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారు లేకపోవటం అనేది తీరని లోటుగా మేమందరం భావిస్తూ ఆయనకి మరొకసారి ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఈరోజు గౌస్ గారి ఆధ్వర్యంలో మన దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రాత్రి చనిపోవడం జరిగింది అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు ఆయన అడుగు జాలల్లో పార్టీ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి పది సంవత్సరాల్లో ఆయన రెండు ఫ్రీలు పనిచేశాడు అదేవిధంగా మాకు తీరని లోటు మేము భావిస్తున్నాం మా కాంగ్రెస్ ఆఫీసులో ఆయనకి అర్పిస్తూ సెలవు తీసుకుంటాం